అండి అందరికీ, మీరు చూస్తున్నది SVBC GOLD Telugu. అలాగే ఈ స్టోన్ బుట్టలు అండి, 916 KDM 22 carats అండి, BIS hallmark. చాలా బాగా వచ్చినాయి. రెడీ అయిపోయిందండి. ఇది ఫినిషింగ్ అయిపోయింది, చెక్కుడు అంతా పొడులు బిగింపు కూడా అయిపోయింది. కిందన ఆటమూవ వచ్చిందండి, అంటుమూవ కాదు ఆటమూవ అనమాట. అంటే మూమెంట్ వస్తుంది అన్నమాట ఇలాగా. అలాగే పైన స్టోన్స్ ఇవి కలిపి మొత్తం దీని వెయిట్ వచ్చి 12 గ్రామ్స్ అండి. ఓన్లీ బంగారం వెయిట్ 10 గ్రామ్స్, అలాగే 2 గ్రామ్స్ స్టోన్ వెయిట్ అండి. పొళ్ళు వెయిట్ 2 గ్రాములు వచ్చినాయి. టోటల్గా ఇది నెట్ వెయిట్ ఇలాగా తూకానికి 12 గ్రాములు, అంటే తులం పైన ఒక అర్ధ ఎత్తు ఎక్స్ట్రా అండి, కొంచెం ఎక్కువ అయిందనమాట. చాలా బాగా వచ్చిందండి మోడల్. రిపేర్ కూడా ఏం రాదు, మువ్వ ఊడిపోవడం కూడా ఏమి ఉండదండి. మువ్వకు కూడా గట్టి అతుకు పెట్టించాం కనుక చాలా బాగా వచ్చింది మోడల్. అలాగే 916 KDM hallmark కూడా, అంటే క్వాలిటీ పరంగా కూడా చాలా మంచి క్వాలిటీ. 92లో తయారైందండి. రిపేర్లు ఏమి వంగిపోవడం కానీ ఏమీ ఉండదు. అలాగే చాలా బాగుంది వెయిట్. ఈరోజు బంగారం రేటులో ఇది రేట్ కటింగ్ అయిందండి, చాలా బాగుంది. మరిన్ని వీడియోస్ కోసం దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్.